హాయ్ అండి, welcome to Harshinicreations. ఇప్పుడు చూస్తున్నారు కదా, లేసెస్ ఇప్పుడు చాలా ట్రెండీలో ఉన్నాయండి శారీస్కి వేసుకోవటము. ఇలా gold colour lace, gold colour sari అండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి లేసెస్ అనేది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం మనము. చాలా నీట్గా వస్తుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు చూద్దామండి ఎలా కుట్టుకోవాలి ఏంటి అని. మనం కట్టు కొంగుకి ఆల్రెడీ మనం జిగ్జాగ్ చేసుకుంటాం కదండి, అటు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే శారీ మొత్తం మన సైడే ఉండాలన్నమాట. సో మనం స్టార్టింగ్ నుంచి ఒక 13, 12 ఇంచెస్, 13 ఇంచెస్ అండి, ఏదైనా పర్లేదు. నేనైతే ఇక్కడ 13 తీసుకున్నాను, మ్యాక్సిమం సరిపోతుంది లెంత్ అనేది. లేదు అంటే మనం ఫాల్ కూడా వేసుకుంటాం కదండి, ఆ ఫాల్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు లేస్ అనేది. ఒక్క చుట్టూ మనం తిప్పుతాం కదా శారీని, అది వదిలేసి అక్కడ నుంచి మనం లేస్ అనేది వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఫోల్డ్ చేసుకోవాలండి లేస్ని. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనము లేస్ని కానీ శారీని కానీ అస్సలు లాగకూడదండి, గట్టిగా పట్టి అస్సలు లాగకూడదు. చూసారా, ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి, అసలు లాగద్దండి. లాగితే మాత్రం కింద మనకి ముడత వచ్చేస్తుంది శారీ మొత్తం. మనం కొంగులు ప్లీట్స్ పెట్టుకుంటాం కదా కింద, అక్కడ మొత్తం మనకి ముడతలాగా వచ్చేస్తుంది. చూడడానికి కూడా అసలు లుక్ బాగోదండి. అసలు లాగాల్సిన పనే లేదు. కాకపోతే మనం శారీ మొత్తం ఇటు సైడే ఉంటుంది కాబట్టి మన రైట్ సైడ్ వైపు అటు సైడ్ కొంచెం జాగ్రత్తగా కింద శారీ కింద కూడా వేరే ఫోల్డ్ పడకుండా జాగ్రత్తగా మనం నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా థ్రెడ్ కూడా ఇంపార్టెంట్ అండి, ఏ థ్రెడ్ పడితే ఆ థ్రెడ్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనకి లేస్ గోల్డే కాబట్టి మళ్ళీ శారీ కూడా గోల్డే కాబట్టి మనం గోల్డ్ కలర్ థ్రెడ్ అని యూజ్ చేస్తాము. ఇప్పుడు కొన్ని కొన్ని కాంట్రాస్ట్ యూజ్ చేస్తాం కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు రెడ్ కలర్ చున్నీకి గ్రీన్ వేసాం కదా, అప్పుడు మాత్రం మనం గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకోవాలి. ఏ లేస్ వేసుకుంటే ఆ థ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొంగు అండి ఇది. కొంగు చివర ఇలా ఫస్ట్ మనం ఒక ఫోల్డ్ చేసుకొని దానిపైన మనం లేస్ పెట్టుకోవాలి. ఇలా నాకు రావట్లేదు అంటే మనం లేస్ కంటే ముందు ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను డైరెక్ట్గా ఇలా కుట్టేస్తున్నాను, చూసారు కదా. ఇలా ఇక్కడ మనం ఫోల్డింగ్ చూద్దామండి. చాలా ఈజీ ఫోల్డింగ్ కూడా. చాలామంది భయపడుతూ ఉంటారు బిగినర్స్, ముడత పోవడము లేకపోతే నీట్గా రాకపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూద్దాము. ఇలా స్ట్రైట్గా అనేసుకొని లేస్ ఫస్ట్ మనం ఇటు సైడ్ ఇలా పెట్టుకోవాలి ఫస్ట్ అయితే.
ఇలా పెట్టుకొని మధ్యలో అప్పుడు ఇటు సైడ్ది అటు సైడ్ది మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి మధ్యలో కొంచెం ఇట్లా చూసా ఇట్లా కూరలాగా వస్తుంది మధ్యలో. ఇలా లోపల కూడా మనం ఈ శారీ కూడా కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టాలి, అంతే. చాలా సింపుల్ అండి. కాకపోతే ఇక్కడ మనం థ్రెడ్ కుట్టేటప్పుడు థ్రెడ్ అనేది నీడిల్ అనేది లోపలికి దించేసుకోవాలి, మళ్ళీ తీయకూడదు. శారీలోకి నీడిల్ దింపేసుకున్న తర్వాత మనం ఈ కర్వ్ తీసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ట్రెండింగ్ కదండి లేసెస్ అన్నీ, అందుకే చూపిస్తున్నాను. చాలామందికి రాదు ఇలా నీట్గా వేసుకోవడం, ఒక్కసారి చూడండి. కాకపోతే శారీ మాత్రం మన సైడ్ ఉంటుంది కాబట్టి ఎటు సైడ్ది అటు సైడ్ నీట్గా అనుకుంటూ కుట్టుకోవాలండి మనం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి నాకు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఆల్మోస్ట్ అయిపోయిందండి శారీ మొత్తం. 4 పక్కలు వస్తుంది కదా, 4 సైడ్స్ వస్తుంది. ఇలా చివరికి కూడా మనం స్టార్టింగ్లో ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో చివరికి కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా ఇలా మళ్ళీ ఇక్కడ కూడా చిన్న రఫ్ ఇచ్చేసి మళ్ళీ థ్రెడ్ సూది అందులోకి దించేసి ఇలా తిప్పేసుకోవటమే. ఇక్కడ కూడా ఒక చిన్న రఫ్ ఇచ్చేసాను నేను చివరికి కాబట్టి. మళ్ళీ నీడిల్ అందులో దింపేసి శారీ మొత్తం ఇటువైపు అనేసుకోవాలి. ఇక మనం ఫాల్ ఎట్లా అయితే వేస్తామో మన సైడ్ పెట్టేసుకొని మొత్తం శారీ అంతా అలా వేసుకోవటమే. చూడండి ఇలా. ఇప్పుడు ఇంకొక సైడ్ మనం స్టిచ్ చేసుకుంటున్నాము. ఇలా చాలా ఈజీ అండి వేసుకోవటము. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. పాత శారీస్కి కూడా ఇప్పుడు ఇలా వేస్తున్నారు లేసెస్ అనేవి. నేను చాలా వేసాను, బట్ నేను వీడియో తీయలేదు అంతే. ఇది చూపిద్దామని మాత్రం ఇది తీసాను నేను వీడియో. ఇలా వేసుకోవటమే చాలా ఈజీ అండి. చాలా మంచి లుక్ వచ్చేస్తుంది మనకి, చాలా బాగుంటుంది కూడా. పాత శారీస్, ఓల్డ్ శారీస్ ఏదైనా ఉంటే ఇలా ట్రై చేయండి. ట్రెండింగ్ లేస్లో ఉన్నాయి. ఇప్పుడు కట్ వర్క్ లేసెస్ కూడా వస్తున్నాయి కదా, అవి కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. అవి కూడా ఎలా వేయాలి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను, కట్ వర్క్ లేస్ కూడా ఎలా వేయాలి అని. ఇలా నీట్గా సర్దేసుకుంటూ అసలు లాక్కండి శారీనైనా సరే లేకుంటే మన లేస్నైనా సరే అసలు లాగకుండా ఇట్లా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి మనకి చిన్న కర్వ్ ఇచ్చాము కూడా అంతే. అక్కడ ఒక స్టిచ్ వేసేసుకుంటే అది లేవదు ఇక, అంతే అండి. ఇలా మొత్తం ఇక్కడ కూడా అలానే వేసేస్తున్నాను చూసారా, అంతే. చాలా సింపుల్ అండి లేస్ వేసుకోవడం అనేది.
అంతే, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కాకపోతే అసలు ఏం లాక్కంటే లాగకపోతే చాలా నీట్గా వస్తుంది లేస్ అనేది కూడా. అంతే. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. Please subscribe to our channel అండి. Thanks.